తొక్కు.
అక్క అరే స్టార్ట్.
ఆగు. పో మెల్లగా.
అరే మెల్లిగా కింద పడు.
ఏ పట్టుకోవే.
ఆర్సీబీ జీతా.
మెల్లగా మెల్లగా. చాలు చాలు ఇక.
దిగు దిగు సిటీ.
దిగుతుందా?
దిగుతుంది సిటీ దిగు.
వెనకిలా సీట్ ఉంటే మంచిగా ఎక్కించుకొని తొక్కొచ్చు.
అంబో గ్రౌండ్ తుమార్ సైకిల్.
ఈమెను ఎక్కించుకొని తొక్కుతావా?
ఆ ఎక్కించుకుని వస్తా. అదే
ఆగు ఆగు, అన్న వేరే దాని మీద ఎక్కించుకుంటాడు. ఇగో నీళ్ళు తాగు స్వీట్, ఇగో నీళ్ళు తాగు.
నేను ఎక్కించుకుంటా, నేను ఎక్కించుకుంటా. అరే అరే అంబో గ్రౌండ్ తుమార్ సైకిల్. సైకిల్ బ్రేక్
ఆగు, చెల్లెని ఎక్కించుకొని వస్తాడంట.
ये
తాగు, నీళ్ళు తాగు ఫస్ట్.
कौन सा ब्रेक है? వెనకాల బ్రేక్ है.
ఆగు, స్వీటీని కూర్చోబెట్టుకో.
సిటీ ఎక్కుతావా సైకిల్ ఇంకా? ఓ మమ్మీ నా కింద కూర్చోబెట్టాలా? ఇంకా ఈడ
వద్దు వెనకాల
వద్దు, ఆడనే కూర్చోబెట్టుకో.
గట్టి పట్టుకో నన్నే పట్టుకో.
గట్టి పట్టుకో.
నువ్వు పట్టుకోనండి సిటీని.
గట్టి పట్టుకో, గట్టి పట్టుకో.
సిటీ నన్ను పట్టుకో, గట్టి ఇట్లా పట్టుకో.
అట్లా అట్లా పట్టుకో. ముందుకు జరపాలా లేకపోతే?
వద్దు
గట్టి పట్టుకో, గట్టి పట్టుకో.
అట్లా
సీటు పట్టుకోమని కింద సీటు
సీటుని పట్టుకో. సీట్ సీట్
కింద కింద సీటు గట్టిగా
జల్దీ గట్టిగా పట్టుకో.
గట్టిగా
గట్టి పట్టుకో.
భూమి పోతున్నావు ఇంకా.
ఏ పట్టుకోరా సాయి, పట్టుకో, గట్టి పట్టుకో. హాయ్ పింకీ, కూర్చో కూర్చో, అట్లనే కూర్చో. హాయ్, ఏం చేస్తున్నావు? ఇక్కడ చూడు, ఇక్కడ చూడు. అక్కేది అక్క? అక్క బల్లి ఉంది, బల్లి బల్లి చూడు, బల్లి. అమ్మో ఏడుంది పింకీ? కూర్చో, ఈడ కూర్చో, మంచిగా కూర్చో కూర్చో. Very good. ఏముందాడా? ఏముంది? ఆకులా? ఏం చేస్తున్నావు? తెంపుతున్నావా?
ఇంకా రాలేదమ్మా.
వచ్చింది.
మా రెండు జాగాల పోయినాం, ఏ లేవు తల్లి.
అవునా?
అంజలి వచ్చిందా?
రాలే, మంచి ఆకలి తెంపుతుంది. ఏం చేస్తున్నావు పింకీ? పింకీ పింకీ ఏం చేస్తున్నావు ఇక్కడ? నాకు ఇస్తావా? ఒకటి రెండు వన్ టూ. మంచిగా కూర్చొని ఆకులు తెంపుతున్నా. చెడ్డ వేసుకో. गिर गया हूँ, इधर ही जोर से आया है।
चोट लगा।
हाँ नहीं नहीं लगा, स्पीड से आया हूँ।
ये क्या बना रहा है इसको वीडियो?
वीडियो बना रहे अच्छे से, अच्छा बैठ के निकाल रहे।
अच्छा भाई, ए तू क्या कर रही है ऐसा? जा पहन पे इसका
పో చెడ్డ వేసుకో పో. ఏది నీ చెడ్డ ఏది? ఇవి వేసుకో పట్టు.
चड्डी, जा मम्मी से पहना ले,
పో వేసుకో పో.
मम्मी से जा।
ఒక చెల్లె చెల్లె వీడియో తీస్తుంది. హాయ్ పింకీ. అచ్చా వస్తాను. అన్నం తిన్నావా పింకీ?